Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అనేసి అనుకుంటున్నారా? నంద్యాల జిల్లా వెలుగోడు దగ్గర స్మృతివనం అండి. వైఎస్ఆర్ గారి జ్ఞాపకార్థంగా ఇక్కడ స్మృతివనం అయితే నిర్మించడం అయితే జరిగిందట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ ఎంట్రన్స్ గేట్ అండి. మనం లోపలికి వెళ్ళాలి అంటే ఎంట్రీ ఫీజు వచ్చేసి 20 రూపీసు. ఇంకా లోపలికి మనం కెమెరాసు, నెక్స్ట్ ఫుడ్ ఐటమ్స్ ఇవైతే ఏమీ తీసుకొని అయితే వెళ్ళకూడదు. మనం పర్మిషన్ తీసుకున్నట్లయితే 500 రూపీస్ కట్టేసి కెమెరాస్ని లోపలికి తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇంకా స్టార్టింగ్లో అయితే ఇలా ఉంది. మా పిన్ని మా హస్బెండ్ అయితే చూడండి ఎంత బాగా ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారో. మెయిన్గా ఇక్కడ నాకు నచ్చిన ఐటమ్ వచ్చేసి వాటర్ అండి. చాలా బాగున్నాయి వాటర్ అయితే. లోపల ఫ్రీగానే water available, cool water, mineral water. ఇంకా ఇక్కడ నేనైతే కూర్చొని అలా చేస్తున్నాను. మా పాప అయితే నేను కూడా వచ్చేస్తా మమ్మీ అనేసి అయితే చెప్తుంది. ఇంకా నేను కాసేపు చేసేలోపు చేతులు అయితే నొప్పి పుట్టాయి, ఇంకా తీసేసానండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఇక్కడ మేమైతే. నెక్స్ట్ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామో ఆల్రెడీ మీకు వీడియోలో అయితే పోస్ట్ చేశాను కదా. మా పాప బర్త్డే కోసం అయితే వచ్చాము. మా బాబు చూడండి ఎలా నిలబడి చేస్తున్నారో. చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నామండి. చాలా పీస్ఫుల్గా, అసలు మెయిన్ ఇక్కడ చెట్లు అయితే చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ ఆ చెట్టు పేరేంటి మనకు తెలియదు కదా కొన్ని చెట్లు, అందుకనేసి కింద బోర్డు కూడా అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ప్రతి ట్రీని కూడా మేము చదువుకుంటూ అలా వెళ్ళాము. ఇక్కడ చూడండి చెట్టు మొత్తం ఎండిపోయినట్లుగా ఉంది కదా. ఆ చెట్టు పేరు వచ్చేసి అనుముల చెట్టు అంట. చాలా బాగుంది. ఇంకా వస్తూ ఉన్నాం లోపలికి. వాటర్ అయితే చూడండి, వాటర్ దగ్గరికి వెళ్ళేసి మా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. నెక్స్ట్ చాలా పెద్దగా ఉందండి. మొత్తం ఒక 10 ఎకరాలలో అయితే ఇలా వనం లాగా అయితే మన వైఎస్ఆర్ జ్ఞాపకార్థంగా అయితే చేశారంట మొత్తం. అంటే ఇక్కడ చనిపోయారు కదా వైఎస్ఆర్ గారు, ఇంకా ఆయనకి గుర్తుగా ఇక్కడ ఇలా అయితే ఏర్పాటు చేశారంట టూరిస్టుల కోసం. ఇంకా అక్కడైతే వాటర్ ఫ్లో వస్తున్నాయి. స్టాచ్యూ చూడండి, వైఎస్ఆర్ గారి స్టాచ్యూ అయితే. స్టాచ్యూ వెనుక వచ్చేసి వాటర్ ఫ్లో అండి. చాలా బాగుంది అక్కడ కూడా. ఇంకా అక్కడికైతే వెళ్ళేసి కొంచెం చుట్టూ అలా చూపిస్తూ ఉన్నాను. వ్యూ అయితే టోటల్గా చాలా సూపర్గా ఉంది. ఇంకా వాటర్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా మా పిల్లలైతే అందులోకి దిగాలనేసి చాలా అల్లరి పెట్టారు. కానీ లోపల కొంచెం మోటార్స్ ఉంటాయంట, వద్దని చెప్పేసరికి ఇంకా మేమైతే వాటర్లోకి అయితే దించలేదు. ఇంకా అలా కొన్ని పిక్స్ అయితే దిగాము. ఎలా అనిపించాయి పిక్స్ ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మా హస్బెండ్ నేను చూడండి ఎంత క్యూట్గా ఉన్నామో కదా.
ఫైనల్గా మా నలుగురి అవుట్ఫిట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మా పిన్ని, మా సిస్టర్ కూడా మాతో కలిసి వచ్చారు. ఇంకా ఫైనల్గా ట్యాంక్ బోర్డ్ ఉందండి. మేము స్టెప్స్ పై నుంచి పైకైతే వెళ్ళేసి వ్యూ చూడడానికి అలా పైకెక్కి చుట్టూ అయితే చూపిస్తున్నాను. మొత్తం ఒక రౌండ్ సర్కిల్ షేప్లో అయితే ఈ స్మృతివనం వచ్చేసి కనిపిస్తుంది పైనుంచి. అలా వ్యూ తీస్తున్నాను, చాలా బాగుందండి. సుగంధవనం, బటర్ఫ్లై వనం చాలా ఉన్నాయి ఇక్కడ నేమ్స్ కూడా. చూడండి సర్కిల్ షేప్లో ఎలా కనిపిస్తున్నాయి మనకి. మొత్తం గ్రీనరీతో చాలా బాగుంది. ఇంకా పైనుంచి అయితే దిగేసాము. ఇక్కడ ఒక ట్రీ దగ్గర మా పాపని మా బాబుని అయితే అలా నిల్చోబెట్టి కొన్ని రీల్స్ అయితే తీసాము. మా పాప చూడండి ఎంత బాగా కూర్చుందో, మేడిపండు చెట్టు అండి. మా బాబు అయితే భయపడి దిగాడు. ఇంకా ఫైనల్గా బటర్ఫ్లై గార్డెన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనం లోపలికి ఎంట్రీ అవుతుంటేనే బటర్ఫ్లైస్ అయితే పైకి వెళ్ళిపోతున్నాయి. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది కూడా. అక్కడ మొత్తం red colour, green colour, yellow colour shades వైజ్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి బటర్ఫ్లై అండి, నేను చూపిస్తున్నాను కదా, బటర్ఫ్లై షేప్లో అలా అయితే పెట్టారు. చాలా బాగుంది కదా అనేసి అలా వీడియో అయితే తీశాను. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి బటర్ఫ్లై వనం దగ్గర కూడా. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము. పిల్లలతో కాకుండా మామూలుగా జంటల వైజ్గా వచ్చినట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే మేము మొత్తం చూడలేదండి, పిల్లల్ని తీసుకొని అంత దూరం నడచాలంటే అవ్వదు కదా అనేసి కొంచెం వరకు అయితే చూసాము. ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి పర్యటన ప్లేస్ అనేసి ఉంది. లోపలైతే లాక్ చేశారు. బయట జస్ట్ ఇలా కొన్ని 2 టైగర్స్ని అయితే పెట్టేసి అలా ఫ్లవర్స్ మధ్యనైతే పెట్టారు. లోపల ఇంకా మంచిగా మ్యూజియం లాగా అయితే ఉందంట. కానీ మేము వెళ్ళే టైంకి అయితే క్లోజ్ చేశారు. ఇంకా అలా కొంచెం బయట నుంచి వీడియో అయితే తీశాను. నెక్స్ట్ గేమింగ్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా పిన్ని నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇంకా మా పిల్లల్ని కూర్చోబెట్టుకొని మా హస్బెండ్ అయితే అలా ఆడుతున్నాడు చైర్స్లో. ఇంకా ఫైనల్గా నేను కూడా వెళ్ళిపోయి ఇంకా నేను పిన్ని కూడా కూర్చున్నాము. ఇంకా మేమే కూర్చొని మేమే తిప్పుకుంటూ రౌండ్గా అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. హాయ్ చెప్తున్నాం మీ అందరికైతే. పిల్లల్ని పట్టుకుంటూ నెక్స్ట్ ఎంజాయ్ చేస్తూ వీడియో తీయడానికైతే అవ్వలేదండి. కానీ ఆ మూమెంట్లో కూడా నేను కష్టపడి వీడియోస్ అయితే తీశాను. ఇంకా కొంచెం ఎడిటింగ్ చేయడానికైతే లేట్ అయింది కాబట్టి లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా అలా రౌండ్గా తిరిగేసి మా అందరికీ కళ్ళు తిరిగినా కూడా మా పిల్లలు ఇద్దరు అయితే అలాగే కూర్చున్నారు లాస్ట్ వరకు. ఇంకా ఫైనల్గా ఇక్కడికి జారుడు బండ అంటారు కదా, ఒక రింగ్లో నుంచి బయటకు వచ్చేసి ఇక్కడ ఆడదాంలే ఫన్గా బాబుతోటి అనేసి వచ్చాము. ఇంకా మా బాబుని స్టార్టింగ్లో వదిలేసరికి వచ్చి పాపం కింద పడిపోయినాడు. ఇంకా ఫైనల్గా నేను కూడా పైనుంచి అయితే కిందికైతే జారాను. చాలా ఫన్నీగా చాలా బాగా ఎంజాయ్ చేసాం మొత్తానికైతే.
ఇక్కడైతే స్లాటింగ్ ఉయ్యాల దగ్గరికి అయితే వచ్చేసి ఒక సైడ్ మా హస్బెండ్, ఒక సైడ్ నేనైతే కూర్చున్నాము. ఇక్కడైతే ఛాలెంజ్ చేసింది మా సిస్టరు, ఎవరు ఎక్కువసేపు కూర్చుంటారు. చాలా స్పీడ్గా అయితే ఊపింది మా పిన్ని. ఇంకా నేనైతే స్ట్రాంగ్ అలానే కూర్చున్నాను, కానీ మా హస్బెండ్ మాత్రం ఇంకా ఆపేసేయండి అనేసి అయితే చెప్పారు. కళ్ళు తిరుగుతున్నాయండి, చాలా స్పీడ్గా వస్తుంది కదా కాబట్టి కళ్ళు అయితే తిరుగుతున్నాయి. ఇంకా నాకైతే అలా ఏం లేదు, నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాను కూర్చొని. ఇంకా మేము ఎంజాయ్ చేస్తూ ఉంటే మా పిల్లలు కూడా మేము వస్తామని చెప్పేసి ఫైనల్గా మా దగ్గరికి అయితే వచ్చేసారు. స్టార్టింగ్లో మేమే భయపడామండి, ఎందుకంటే పిల్లలకి కళ్ళు తిరుగుతాయేమో, భయపడతారేమో అని చెప్పేసి. కానీ మా పిల్లలైతే అస్సలు భయపడలేదు. ఇంకా పిల్లల్ని కూడా అయితే పైకైతే తీసుకున్నాము. నేను హాయ్ చెప్తున్నా, బాయ్ చెప్తున్నా, బాగా ఎంజాయ్ చేస్తున్నా. కానీ మా వారు మాత్రం దాన్ని పట్టుకొని దిక్కులు చూస్తూనే ఉన్నాడు, చాలా భయపడిపోయారన్నమాట. మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో కూడా నేను మా వారు కలిసి ఎక్కడికి బయటికి వెళ్ళలేదండి. ఎందుకంటే మా మ్యారేజ్ వచ్చేసి కరోనా టైంలో కదా, ఇంకా బయటికి వెళ్ళడానికి ఎక్కడ అవ్వలేదు. ఫస్ట్ టైం పిల్లలతో తీసుకొని ఇలా సరదాగా వచ్చేసి మేమిద్దరం ఎంజాయ్ చేయడం అంటే ఫస్ట్ టైం అనే చెప్పాలి. ఇంకా మా పిన్ని కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు, మా పిన్ని మా సిస్టర్ కూడా. ఇంకా వీళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు మాతో కలిసి. ఇంకా పిల్లల్ని కూడా ఫైనల్గా పైన అయితే కూర్చోబెట్టింది పిన్ని. ఇంకా పిన్ని స్ట్రాంగ్ అయితే ఊపుతుంది. ఇంకా నేనైతే ఫోన్ని తీసుకొని నేనే వీడియో తీస్తున్నాను పైన కూర్చొని కూడా. చూడండి ఎలా వీడియో తీస్తున్నానో. మా పాప కూడా నాలాగే అండి, చాలా స్ట్రాంగ్, అస్సలు భయపడదన్నమాట. ఇంకా అలా కూర్చొని తను కూడా స్మైల్ ఇస్తుంది, ఫోజ్ ఇస్తుంది, ఇంకా నవ్వుతుంది, అస్సలు భయపడలేదు పాప కూడా. ఇంకా అనేసి ఫన్గా ఉంటుందిలే అని నేను అలా మొబైల్ పట్టుకొని వీడియో తీస్తూ ఉన్నాను. మెయిన్గా ఈ ప్లేస్ వచ్చేసి పిల్లలతో మంచిగా ఎంజాయ్ చేయవచ్చు. Marriage photoshoots, birthday photoshoots, next వచ్చేసి మెటర్నరీ ఫోటోషూట్స్, ఇవి మొత్తం ఇక్కడైతే చేసుకోవచ్చు. ఎందుకంటే మొత్తం గ్రీనరీ. ఆల్రెడీ అక్కడ మేము వెళ్ళేసరికి మ్యారేజ్ అయిన కపుల్స్ అయితే ఉన్నారు, ఫోటోషూట్ తీయించుకోవడానికి అయితే వచ్చారంట. ఫైనల్గా మా పాపకైతే డ్రెస్ కూడా చేంజ్ అయితే చేసేసాను, చాలా చిరాకు పడుతుంది కదా అనేసి. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము, అలసిపోయాం కదా. ఈవినింగ్ వచ్చేసి 4 అయింది. ఇంక ఇక్కడ స్నాక్స్ తినేసి చాయ్ తాగేసి ఇంకా వాటర్ బాటిల్ కూడా తీసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరడానికి బయటికి వచ్చేసామండి. మేమైతే చిన్న పిల్లల్లాగా ఎంత బాగా అల్లరి చేసామో ఈ వీడియోలో మీరు చూశారు కదా. నెక్స్ట్ మా పాప బర్త్డే కూడా ఇక్కడే జరిపించాము, ఆ వీడియో కూడా చూశారు కదా. ఇంకా లాస్ట్న ఇలా ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. మా పిన్ని చూడండి చాలా క్యూట్గా ఉంది కదా, సింగిల్గా నిలబడింది. ఇంకా మా హస్బెండ్ అయితే సింగిల్ బై నేను అనేసి చూడండి ఎంత స్టైల్గా నిలబడారో. ఇంకా ఫైనల్గా నేను మా హస్బెండ్ కూడా కొన్ని స్టిల్స్ అయితే తీసుకొని ఈ పిక్ వచ్చేసి వాటర్ ఫ్లో దగ్గర అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పిక్స్, చాలా బాగున్నాయి. అంటే కొంచెం ఎండ ఉన్నది కాబట్టి బ్లర్ వచ్చినాయి ఫొటోస్. ఇంకా మా పిన్ని మా పాప చాలా క్యూట్గా చూడండి, అత్త కోడళ్ళు. మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసాము. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కూడా మీ ఫీలింగ్ని షేర్ చేయండి. Okay friends, bye.